నెల్లూరు అందరికీ నమస్కారం అన్న. నెల్లూరు నగర మేయర్ నెల్లూరు నగర మేయర్పై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా అందరికీ విదితమే. అయితే రాష్ట్రంలోనే అతిపెద్ద నగ నాలుగవ నగరపాలక సంస్థ నెల్లూరు నగరపాలక సంస్థ. నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్థానం ఒక పక్క, రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే రాజకీయంగా అడుగులు వేస్తున్నటువంటి గిరిజన తెగ ఒక పక్క. గత నలభై యాభై సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం మున్సిపల్ చైర్మన్ స్థానం దాదాపు నలభై ఐదు సంవత్సరాల క్రితం శ్రీరామ్ మాలకొండయ్య అని చెప్పి ఒక ఎస్టీకి కేటాయించడం జరిగింది. నలభై ఐదు సంవత్సరాల తరువాత, నలభై ఐదు సంవత్సరాలంటే చాలా సుదీర్ఘమైనటువంటి సమయం. నలభై ఐదు సంవత్సరాల తర్వాత నెల్లూరు మేయర్ స్థానం రాష్ట్రంలో అత్యంత ప్రధాన ప్రాధాన్యత కలిగినటువంటి నెల్లూరు మేయర్ స్థానం ఎస్టీ గిరిజన తెగకు కేటాయించడం జరిగింది. అయితే గిరిజన తెగలో కూడా గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో గిరిజనులు, ఎస్టీ యానాది కమ్యూనిటీ ఎక్కువ మంది నెల్లూరు జిల్లాలో ఉన్నారు అని చెప్పి ప్రత్యేకంగా ఆ స్థానాన్ని నెల్ ఎస్టీ చేసి ఎస్టీగా మేయర్ని నియమించి ఎన్నుకోవడం జరిగింది. ఆ అవకాశం ఎస్టీ కల్పించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా కొంతమంది పెద్దల కళ్ళు బగ్గుమన్నాయి. ఆ స్థానాన్ని ఎట్లాగైనా అక్రమంగానైనా సాధించుకోవాలా అనే ఆలోచన, దురాలోచన కొంతమంది కలగడం జరిగింది. అప్పటి నుంచి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఆ గిరిజన మేయర్ని అక్రమంగా, అన్యాయంగా అవిశ్వాసం పెట్టి దించేయడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి అందించడం జరిగింది. ఆ రాజ్యాంగమే ప్రతి రాజకీయ పార్టీకి బైబుల్, ఖురాన్, భగవద్గీత. ఈ దేశానికి బైబుల్, ఖురాన్, భగవద్గీత. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే అణగారిన వర్గాలను రాజకీయంగా పైకి తీసుకురావాలా, అణచివేయబడిన వర్గాలను రాజకీయంగా అవకాశం కల్పించాలా అనే ఉద్దేశంతో ఆ రోజు రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్లను పెట్టడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగం అయితే రాశారో ఆ రాజ్యాంగం ప్రకారమే ఈ దేశంలో ప్రధానమంత్రి ఎన్నుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఎన్నుకోవడం జరిగింది. అదే రాజ్యాంగం ప్రకారం నెల్లూరులో కూడా నగర మేయర్ స్థానాన్ని గిరిజనులకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఒక గిరిజన మేయర్ని, ఒక గిరిజన మహిళని నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నెల్లూరులో ఎందుకు అమలు కావడం లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా.
ఆ రాజ్యాంగం ప్రకారమే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఎన్నుకుంది. ఆ రాజ్యాంగం ప్రకారమే కదా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను ఎన్నుకుంది. ఎందుకు ఆ రాజ్యాంగం నెల్లూరు నగర మేయర్ విషయంలో అమలు కావడం లేదు అని చెప్పి నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. గిరిజన పెద్దల్ని, విద్యావంతుల్ని, మేధావుల్ని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల రాజకీయాల్ని ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. గతంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. నేను ఆ విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది, ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఎక్కడో కాదు, మన రాష్ట్రంలోనే వైజాగ్లో ఒక బీసీ మేయర్ని అక్రమంగా అన్యాయంగా అవిశ్వాసం పెట్టి దించేస్తే పది రోజుల లోపల ఒక పది రోజుల లోపల మళ్ళీ అక్కడ ఎన్నిక నిర్వహించి కొత్త మేయర్ని ఎన్నుకోవడం జరిగింది. అదే ముఖ్యమంత్రి, అదే రాజ్యాంగం, అదే ముఖ్యమంత్రి, అదే మున్సిపల్ శాఖ మంత్రి, అదే మున్సిపల్ చట్టం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో నెల్లూరులో ఎందుకు ఆ చట్టం అమలు కావడం లేదని చెప్పి గొంతు చించుకొని ప్రశ్నించడం జరిగింది. అయినా ఈ కూటమి పెద్దలకి, ఈ కూటమి ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. తరువాత కూడా గిరిజన సంఘాల నాయకులు మీటింగులు పెట్టడం జరిగింది, ర్యాలీలు నిర్వహించడం జరిగింది. అయినా కూడా నవ్విపోదురుగాక నాకెందుకు అన్నట్టు ఈ మేయర్ స్థానం కోసం కుట్రలు చేసినటువంటి వ్యక్తి ఆ స్థానం వదలటం లే. ఈ రాష్ట్ర ప్రభుత్వం నెల్లూరులో ఉన్నటువంటి పెద్దలు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి కోవూరు శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డి గారు, నెల్లూరు మున్సిపల్ శాఖ మంత్రి, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, నెల్లూరు నగర ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి నారాయణ గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతిరోజు గిరిజనుల అభ్యున్నతి కోసం గిరిజనుల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కంటి మీద కునుకు లేకుండా కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తూ ఉంది. గిరిజనులను పైకి తీసుకురావడమే ఈ రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. గిరిజనుల ఓట్లతోనే మేము గెలిచాం అని చెప్పి రోజు డమ్ము కొడతా ఉన్నారు, కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ వార్తలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. అయితే నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ విషయంలో ఎందుకు ఎందుకు గిరిజనుల పట్ల మీరు వివక్ష చూపిస్తున్నారు అని చెప్పి నేను వారందరినీ ప్రశ్నిస్తూ ఉన్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది గిరిజనులు ఓట్లు వేయలేదా అని అడుగుతా ఉన్నా. వారి సతీమణి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు, నెల్లూరు జిల్లాలోనే గిరిజనుల ఓట్లు అత్యధికంగా ఉన్నటువంటి శాసనసభ స్థానం, కోవూరు ఎమ్మెల్యేగా వారు ఉన్నారు. మీకు గిరిజనులు ఓట్లు వేయలేదా అని అడుగుతా ఉన్నా. వారి ఓట్లతో మీరు గెలవలేదా అని అడుగుతా ఉన్నా. కోవూరు తరువాత సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, చట్టం గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మీకు మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులు ఓట్లు వేయలేదా అని అడుగుతా ఉన్నా. మీరు ప్రత్యేకంగా గిరిజనుల కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ నిర్వహిస్తూ ఉన్నారు. నేను గతంలో ప్రెస్ మీట్ ఒక గిరిజనుడిగా అడుగుతా ఉన్నా, గతంలో ప్రెస్ మీట్ పెట్టి అడిగా. ఈరోజు ప్రత్యేకంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఎందుకు కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు మీ అనుచరుణ్ణి మీ అనుచరుడికి అక్రమంగా మేయర్ స్థానం కల్పించాలనేదే మీ ఉద్దేశమా? బహిరంగంగా చెప్పండి, మీరు బహిరంగంగా చెప్పండి. ఒక పక్క అసెంబ్లీలో ప్రశాంతి రెడ్డి గారు గిరిజనులకు ఇల్లు కట్టించండి ప్రతి ప్రతి అసెంబ్లీ శాసనసభ సమావేశాల్లో గొంతు విప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ కళ్ళ ముందు నెల్లూరులో నెల్లూరు నగర మేయర్ స్థానం మాత్రం గిరిజనులకు వచ్చిన స్థానాన్ని మీ అనుచరుడే మీ అనుచరుడే అక్రమంగా అక్రమ మార్గంలో ఆ స్థానాన్ని ఎందుకు తీసుకున్నాడు అని అడుగుతా ఉన్నా. మీకు కనిపించడం లేదా, వినిపించడం లేదా అని అడుగుతా ఉన్నా. వైజాగ్లో జరిగినటువంటి పది రోజుల్లో జరిగినటువంటి కార్యక్రమం నెల్లూరులో ఎందుకు జరగడం లేదు అని అడుగుతా ఉన్నా. గిరిజన సంఘాల నాయకులు రాస్తారోకోలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు, కనిపించడం లేదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు గిరిజనుల గొంతు కోసే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. పవన్ కళ్యాణ్ గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. గిరిజనుల అభ్యున్నతే నా లక్ష్యం, గిరిజనుల కోసమే నేను పనిచేస్తున్నాను అంటున్నారు. అయితే నెల్లూరు నగరంలో ఎందుకు గిరిజనుల కో గొంతు కోస్తున్నారు అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వాన్ని, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, గిరిజనుల కోసం మీరు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కాబట్టే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గిరిజనుల పట్ల గిరిజనుల పట్ల మీకు చిత్త చిత్తశుద్ధి ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే నెల్లూరు నగర మేయర్ స్థానానికి ఎన్నిక నిర్వహించండి. గిరిజనులకు మేము దీనిలో పార్టీలు చూడటంలా, మీ పా మీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వారే ఇద్దరు గిరిజనులు నెల్లూరు నగరంలో కార్పొరేటర్లుగా ఉన్నారు. వాళ్ళలో ఎవరికైనా అవకాశం కల్పించండి. గిరిజనులకు వచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రధానమంత్రి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏ విధంగా ఎన్నుకోబడ్డారో అదేవిధంగా ఈ నెల్లూరు నగరపాలక సంస్థ స్థానం కూడా గిరిజనులకి దక్కే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అయితే గత పద్దెనిమిదో తారీఖున మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికీ దాదాపు నెల రోజులు కావస్తూ ఉంది. మేము అంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, మా మీద ఏదో అవినీతి ఆరోపణలు చేసి మేమేదో చేశామని చెప్పి దించామని చెప్పారు. కాదు, ఇది ఒక వ్యక్తి కోసం జరుగుతున్నటువంటి కుట్ర అని చెప్పి అనేక సార్లు అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈరోజు అదే జరుగుతూ ఉంది. మీడియా మిత్రులను అడుగుతా ఉన్నా, మేధావులను అడుగుతా ఉన్నా, ప్రశ్నించండి. రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి ఈ సందర్భాన్ని అందరూ ఖండించాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. వెంటనే పద్దెనిమిదో తారీఖు గత నెలలో అవిశ్వాస తీర్మానం ఏ ప్రవేశపెట్టారు, ఇప్పటికీ నెల రోజులు కావస్తూ ఉంది. ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, నెల్లూరులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. తీసుకోని పక్షంలో పద్దెనిమిదో తారీఖు నుంచి అన్ని గిరిజన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన కుటుంబాల్ని కలవడం జరుగుతుంది. జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అను అనుసరిస్తున్నటువంటి నిరంకుశ విధానాన్ని ఎండగట్టడం జరుగుతుంది. అవసరమైతే అవసరమైతే నిరాహార దీక్ష కూడా చేయడానికి వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. నిరసన కార్యక్రమాలు చేయడానికి వెనుకాడమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. మరోసారి కోరుతూ ఉన్నా, వెంటనే చర్యలు తీసుకోమని చెప్పి కోరుతూ ఉన్నా.